శుక్రాచార్యుడి శపథం. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. కానీ ఆయన అసలు పేరు ఉశీనుడు. శుక్రాచార్యునికి తెలియని విద్య అంటూ లేదు, రాని యుద్ధతంత్రం లేదు. ఆయన ఒక్కగానొక్క కూతురు దేవయాని. ఆచార్యునిగా శుక్రాచార్యుడు చాలా మేటి. అయితే ఆయనకు రెండు బలహీనతలు. వాటిలో మొదటిది సురాపానమైతే, రెండవది కూతురు పట్ల అమితమైన ప్రేమ. శుక్రాచార్యునికి అపూర్వమైన అద్భుతమైన మృత సంజీవిని విద్య తెలుసు. దాని సాయంతో ఆయన దేవతల చేతిలో పరాజితులై మృతి చెందిన రాక్షస వీరులను బతికిస్తూ రాక్షస జాతి నశించిపోకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. దాంతో రాక్షసుల బలం పెరుగుతూ దేవతల బలం తగ్గుతూ వస్తోంది. ఇలా లాభం లేదనుకుని దేవతల గురువు బృహస్పతి ఒక ఉపాయం ఆలోచించాడు. ఎలాగైనా సరే రాక్షస గురువు నుంచి మృత సంజీవిని విద్యను నేర్చుకోవాలి అనుకున్నారు. చూస్తూ చూస్తూ శుక్రుడు దేవతలకు ఆ విద్య బోధించడు కాబట్టి ఎలాగోలాగా నేర్పుగా శుక్రుడు నుంచి ఆ విద్యను సంగ్రహించాలి. అందుకు ఎంతో ఒడుపు చాకచక్యము కలిగిన వారు కావాలి. అంత ఒడుపుగా ఆ విద్యను సాధించగల వారెవ్వరు అని ఆలోచిస్తుండగా నేనున్నానంటూ కచుడు ముందుకొచ్చాడు. కచుడు ఎవరో కాదు, బృహస్పతి కుమారుడే. దేవతలందరూ వెనుకాడుతున్న పనిని నేను చేయగలనంటూ ముందుకు వచ్చిన కచుణ్ణి పిత్రవాత్సల్యంతో కౌగులించుకున్నాడు బృహస్పతి. కుమారా, ఎంతో నేర్పరితనం, తెలివితేటలు నీకున్నాయని తెలుసు. అయితే ఆ విద్యను సాధించేందుకు కేవలం తెలివితేటలొక్కటే సరిపోదు, తంత్రం కూడా తెలిసుండాలి. అదేమంటే, శుక్రాచార్యుడికి కూతురంటే పంచప్రాణాలు. ఆమె కోసం ఆయన ఏవైనా చేస్తాడు. కాబట్టి ముందుగా నీవు ఆయన కూతురు ప్రేమను సాధించుకో, అప్పుడు నీకు ఎటువంటి ప్రమాదం ఉండదు అంటూ చక్కటి మార్గాంతరాన్ని ఉపదేశించాడు బృహస్పతి. కచుడు దేవతల కోరిక మేరకు శుక్రుని వద్దకు వెళ్ళాడు. శుక్రాచార్యుని చూచి నమస్కరించి, మహాత్మా, నేను దేవగురువు బృహస్పతి పుత్రుడను. నా పేరు కచుడు. నేను తమ వద్ద విద్యను అభ్యసించవచ్చాను అన్నాడు. ముందు ఒప్పుకోకపోయినా విద్య పట్ల అతనికున్న తపన, అతని వినయ విధేయతలకు, తెలివితేటలకు ముచ్చటపడిన శుక్రుడు సంతోషించి తన వద్దనే ఉంచుకుని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. ఇది మిగిలిన రాక్షసులకు నచ్చలేదు. వారు ఎలాగైనా కచునికి అపకారం తలపెట్టాలని నిశ్చయించారు. గురువు బోధించిన విద్యలన్నింటినీ నేర్చుకుంటూ ఎంతో వినయంతో, భక్తి గౌరవాలతో గురువులకు సేవలు చేయసాగాడు కచుడు. తమ గురువు కచుణ్ణి అభినందించడం, గురుపుత్రిక దేవయాని కచుడిని ఆరాధించడం రాక్షసులకు కంటగింపుగా మారింది. ఒకసారి అదును చూసి అడవిలో ఒంటరిగా ఉన్న కచుణ్ణి కొట్టి చంపేశారు రాక్షసులు. తరువాత ఏమీ జరగనట్లుగా కచుడు కనబడటం లేదు అంటూ గురువుకు చెప్పారు. ఏమి జరిగిందో దివ్య దృష్టితో గ్రహించాడు శుక్రాచార్యుడు. మృత సంజీవిని విద్యతో కచుణ్ణి బతికించాడు. ఈ విధంగా రెండు మూడు సార్లు జరిగింది. చివరికి రాక్షసులు కచుణ్ణి చంపి కాల్చి బూడిద చేసి ఆ బూడిదను మద్యంలో కలిపి మాటల్లో పెట్టి శుక్రాచార్యుడి చేతి తాగించారు.
కచుడు ఎక్కడున్నాడా అని దివ్య దృష్టితో చూసి శుక్రుడికి కచుడికి బూడిద రూపంలో తన ఉదరంలోనే ఉన్నట్లు తెలిసింది. పుత్రిక మీదున్న ప్రేమతో శుక్రాచార్యుడు తన ఉదరంలో ఉన్న కచుడికి మృత సంజీవని విద్యను ఉపదేశించాడు. కచుడు శుక్రుడి పొట్టను చీల్చుకుని వచ్చి తనకు నేర్పిన విద్యతో తిరిగి గురువును బ్రతికించుకున్నాడు. పుత్రిక అంటే తనకున్న అపారమైన ప్రేమ, మద్యమంటే ఉన్న మక్కువ వల్లే కదా రాక్షసులకు గురుస్థానంలో ఉన్న తానే తన నోటితో శత్రువులకు మృత సంజీవిని విద్యను ఉపదేశించవలసి వచ్చింది అని ఆలోచించిన శుక్రుడికి సిగ్గు వేసింది. జీవితంలో ఇక మద్యం ముట్టనని, ఎవరి మీద మక్కువ పెంచుకోనని శపథం చేశాడు. శుక్రాచార్యుడు రాక్షసులకు గురువయి మృత సంజీవిని విద్యను బృహస్పతి కొడుకైన కచుడికి ఈ విధంగా నేర్పించారు.